Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు ఒకటవ తేదీన ఇవ్వబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి నాలుగు శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఆ నాలుగు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీకు తెలియజేస్తాను. సో ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు ఒకటో తేదీన ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం నాలుగు శుభవార్తలు అయితే చెప్పారు. మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులు ఎవరైతే పెన్షన్లు ప్రతి నెలా తీసుకుంటూ ఉన్నారో వీరికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి, సో ఎవరైతే సఫర్ అవుతున్నారో పెన్షన్లు తీసుకోవడానికి ప్రతి నెల వచ్చి, సో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఒక కొత్త ఆప్షన్ అయితే విడుదల చేశారు. సో ఈ ఆప్షన్ పేరు వచ్చేసి మనకు పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అండి. ఈ ఆప్షన్ అనేది మీకు ఏ విధంగా యూస్ అవుతుందంటే, మనకు పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ అనేది మీరు ఎప్పుడు ఎక్కడైతే స్థిరపడి ఉన్నారో అక్కడికి మీరు ఈ పెన్షన్ అనేది మార్చుకునే విధంగా కూడా మనకు ఏపీ ప్రభుత్వం ఈ ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. సో దీని ద్వారా మీరు ఏంటంటే మీరు ఈ పెన్షన్ మార్చుకోవాలంటే తప్పనిసరిగా ration card, Aadhaar card, pension details అనేవి మీరు తీసుకుని వెళ్ళి సచివాలయాలు, ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో ఆ సచివాలయంలో మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక రెండవ ఆప్షన్ చూసుకున్నట్లయితే స్పౌజ్ పెన్షన్ ఆప్షన్. సో ఈ స్పౌజ్ పెన్షన్ ఆప్షన్స్ అనేది మనకి ఎవరైతే పెన్షన్దారులు అనగా భర్త చనిపోయి భార్య ఉంటుందో, సో అలాంటి వారికి సంబంధించి ఈ భర్త చనిపోయినటువంటి పెన్షన్ ఏదైతే ఉందో ఇది భార్యకు ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా ఈ స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ అనేది ఉపయోగపడుతుంది. సో ఈ పెన్షన్ ద్వారా ఏంటంటే వీళ్ళకు కొంచెం సపోర్ట్ అనేది ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అనేది తీసుకొచ్చారు. సో ఈ స్పౌస్ పెన్షన్స్ అనేది మనకి ఏంటంటే ఇది మనము అప్లై చేసుకోవాలంటే సచివాలయాల్లో వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మనం అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా ఏంటంటే ఎవరైతే చనిపోయి ఉంటారో వారికి సంబంధించినటువంటి ఏదైతే డెత్ డెత్ సర్టిఫికేట్ ఉందో ఆ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాలి. ఇక థర్డ్ మనకు ఆప్షన్ చూసుకున్నట్లయితే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి ఏంటంటే మనకు ఒక లక్ష ముప్పై మూడు వేల ఎక్సెట్రా తొంభై తొమ్మిది వేల ఎక్సెట్రా ఉంది. సో ఈ పెన్షన్లు అనేది మనకు రిలీజ్ చేయబోతున్నారండి. సో కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే ఈ పెన్షన్లకు సంబంధించి మనకి ఏంటంటే ఎవరైతే స్పౌస్ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్నారో వీరందరికీ సంబంధించి ఆగస్టు మనకు ఒకటవ తేదీన అయితే ఈ పెన్షన్లు అనేవి అనగా ఒక లక్ష తొమ్మిది వేల పెన్షన్లు ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై యాభై ఐదు మందికి పెన్షన్లు అనేవి అందించబోతున్నారు. ఇక మనకు ఫోర్త్ శుభవార్త చూసుకున్నట్లయితే మనకు ఆగస్టు నెలకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి ఏపీ ప్రభుత్వం అయితే సేకరించడం అయితే జరిగింది. సో ఇది మనకు ఆగస్టుకు సంబంధించి ఒకటో తేదీ కదా. సో ఆల్మోస్ట్ ఏంటంటే మనకు జూన్ జూలై ముప్పై ఒకటి ఆ విధంగా వేయడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.